మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, ఒక వ్యక్తి తనకు తెలిసిన ఒక మిత్రునికి అప్పిచ్చినాడు. అప్పిచ్చినప్పుడు ఒక ప్రామిసరీ నోటు కూడా రాసుకున్నాడు. కానీ ఇతనికి కొంత అవగాహన లేకపోవడం వల్ల ప్రామిసరీ నోటు మీద రెవెన్యూ స్టాంపులు అతికించుకోలేదు. ఇప్పుడు రెవెన్యూ స్టాంపులు ప్రామిసరీ నోటు మీద లేకపోతే ఆ ప్రామిసరీ నోటు చల్లుతుందా చెల్లదా? సో మిత్రులారా, మన దేశంలో ఉన్న NI Act, Negotiable Instrument Act, అలాగే ఇండియన్ స్టాంప్ యాక్ట్లు ప్రామిసరీ నోటు గురించి వివరణ ఇస్తున్నాయి. అయితే ఇండియన్ స్టాంప్ యాక్ట్లోని సెక్షన్ 17 ఏం చెప్తుంది అని అంటే, ఎప్పుడైనా సరే ఎవరికైనా అప్పిస్తూ ఒక ప్రామిసరీ నోటు రాసుకుంటే ఆ ప్రామిసరీ నోటు మీద ఎంత అప్పిస్తున్నామో దానికి విలువ కలిగినటువంటి రెవెన్యూ స్టాంపులను ఈ ప్రామిసరీ నోటు మీద అతికించుకోవాలి. అంటే ఒక 1000 రూపాయల కంటే ఎక్కువ అప్పిస్తే ఒక 25 పైసల రెవెన్యూ స్టాంప్ అతికించాలి.